రేపు హోలీ పండుగ వస్తుంది కదా, సామాన్ జాజిరి ఆడతాడు అడుగుదాంపా. అరే సామాన్ ఆడనన్నారా నాతో నిన్న చెప్పిండు నాకు. అవునా? ఆడనన్నాడా? ఎట్లరా మరి ఇప్పుడు మనము రమేష్ గారిని తీసుకొని పోదాంపా. తీసుకోదాం.
ఆ, చెప్పురా. ఏ నేను రాను రా, చిన్న పని ఉన్నది.
ఆయన
అరే నేను మళ్ళీ చేస్తావురా. ఎటు వచ్చిల్లు?
నీ దగ్గరికి వచ్చినాం అన్న, ఈ జాజిరి ఆడదాం వస్తామేమో అని.
ఎందుకు అవ్వ, ఈ రోజులలో జాజిరి ఎవడు ఆడతాను రా, మీరు భలే ఉన్నారు. చిన్న పిల్లల మార మనమేమన్నా, ఇక చిన్న పిల్లలు ఆడతానంటే అదో లెక్క ఉంటుంది. మనం ఆడితే మన పరువే పోతుంది, అర్థమైందా? జాజిరి లేదు ఏం లేదు, చక్కగా ఇంటికి పోయి తిని వండుకోండి.
ఇదేమన్నా రోజు ఆడతామా అన్న? సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, ఆడదాంపా అన్న, ఏం కాదు. సంవత్సరానికి ఒకసారి వస్తుంది, ఆడపోతే ఎట్లా అన్న? బాగా ఎంజాయ్ చేద్దాంపా.
అరే సంవత్సరానికి ఒక్కసారి ఆడుడు, అంతేగాని పండుగలకి ఎవరైనా విలువిస్తానులారా? ఒకప్పుడు దోస్తులందరూ కలిసి మంచిగా సంబరాలు చేసుకునేది. ఇప్పుడు నాకు వెళ్తానా, ఆడు హైదరాబాద్ ఉండే, వీడు అమెరికాలో ఉండే, ఎవడిగా మన ముగ్గురైనా పండుగ చేసుకునేది. ఆ రమేష్ ఆడు వాడు ఉన్నాడు, ఆ రారా అంటే అరే నాకు కడుపు నొత్తందిరా అంటాడు. అంతటి పనే లేదు అసలు. ఇక ఎవడు నీకు పాటలు రావు, నాకు పాటలు రావు. పాటలు రావు. వచ్చేది రమేష్ అని కుక్కనికి వస్తాయి పాటలు. ఇంకా పోరన్లు ఆడతారు, ఆ కుర్చీని మడత పెట్టి సాంగ్ అట, అదే పాటలు పాడతాను రేగవాడు. ఎక్కడ చూసినా అవే పాటలు అట. ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి.
పండుగలు అంటే రాను రాను ఎవరు తెలుస్తలేదు అన్న. పండుగల గురించి అడుగు, పండుగలు అంటే ఏంటిదని అడుగుతారు. అప్పటి రోజులు ఎట్లుండే, పండుగ అంటే ఇంటికి వెళ్ళి వచ్చి వంద మందిని ఎంజాయ్ చేసేటోళ్ళం. ఇప్పుడు ఆ పూటకొకడు ఉంటాడు, ఈ పూటకొకడు ఉంటాడు. పండుగ అంటే ఏంటిది? ఇప్పుడు నేను రాను, నాకు పని ఉన్నది, నాకు కుదరది అని చెప్పి మరి మొత్తం ఎట్లున్నా అంటే వ్యవస్థ అంత ఘోరంగా ఉన్నదన్న. పండుగల విషయం తీర్థదాలు, అరే నాకు కుదరదురా, నా పని బాగున్నదిరా అని చెప్పాను. అంతకుముందు అరే పండుగ వస్తుందిరా రేపే అన్నా, ఇవాళ నుండే స్టార్ట్ చేద్దాం అని చెప్పి చేసేటోళ్ళు. ఇన్ని రోజులు ఎంత పని ఉన్నా కూడా వచ్చి ఎంజాయ్ చేసేటోళ్ళం.
అవును
ఇప్పుడు అస్సలు వస్తలేరు. ఏం చెప్తాం చెప్పి ఇక అట్లయింది కలికాలం.
ఏమోరా, రేపైతే హోలీ కదా, చూద్దాం, రేపు వెళ్దాం మరి.
సరే అన్న,
ఈ జాజర్ అంటే నాతో కాదు కానీ మీరు ఆడితే అట్లా పోయిరాండి, సరేనా?
నేను ఊరాన్ని మేము ఏడబోతాం అన్న, రేపు హోలీలో కలుద్దాం పాటు.
సరే.
సరే అన్న.
తిన్నరారా ఇద్దరు?
తిన్నాం.
ఏం కూర?
నా టమాటా కూర.
మీది
మాది కూర
ఏం కూరరా?
గుర్తులేదు.
గుర్తులేదు.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
అయితే ఆయన తీగాని గీ జాతరాడ పోదామంటే మరి విశ్వాడేర్రా వాడు ఇంకా అత్తలేడు.
అత్త అన్నాడు.
అంటే ఎటు పోయినాడు?
ఊరికి పోయినా.
ఊరికి పోయిందా? అయితే మనం ఆడదామా మరి?
ఆడదాం. వాడు వస్తాడు. మీరు వచ్చి ఎంతసేపు అవుతుందిరా?
మేము వచ్చార గంట అవుతుంది.
మీరు వచ్చి గంట అవుతుందిరా?
మరి మరి జాతర పోదాంపా.
అరే రోహన్ వస్తా అన్నాడు, పిలుచుకొని పోదాం పారా.
పా.
అరే నేను ఎగ్జామ్ మంచిగా రాలేరా, నేను ఫెయిల్ అవుతాను అనుకుంటారా? మా పప్ప జోపుతారా ఇప్పుడు ఎట్లా?
ఎందుకురా? అరే ఏం కాదురా, లైట్ తీసుకోరా.
అరే రిజల్ట్స్ మంచిగా వస్తే నేను పాస్ అయితే బెస్ట్ రా. మా పప్ప జోపుతారా, మీ డాడీ అయితే తిట్టురుగా, మా పప్ప జోపుతారా ఇప్పుడు ఎట్లా?
అరే ఏం కాదురా, నేనైతే మంచిగా రాసిన, నువ్వు కూడా అట్లా రాత అయిపోయారా. ఎగ్జామ్ టఫ్ వచ్చినా కానీ నా నేను కూడా ఫెయిల్ అయితే వచ్చిన. ఇప్పుడు ఆ జాజిరి ఆడాలి, ఇక టైం లేదురా. అరే ఏమైందిరా, నువ్వు ఫెయిల్ అవుతావా పాస్ అవుతావారా?
పాస్ కావా?
అరే ముచ్చట్లు పెట్టుకున్నాడు సాడు కానీ మనం ఫస్ట్ జాజి ఆడదాం.
సరేరా.
సరే పాప.
అరే ఫస్ట్ మనం మీరు స్టార్ట్ చేద్దాం రా. ఇది పొంగ పొంగ పొలాస పొలాస కింద గిలాస గిలాస కింద కోతి కోతి ముట్టుడెందుకు కొమ్మలెక్కడెందుకు కొమ్మలెక్కడెందుకు రాముడచ్చేడందుకు రాముడచ్చుడెందుకు బాణాలు చేయడందుకు బాణాలు సురుడెందుకు పంటలు వండేటందుకు.
అరే ఇంట్లో ఎవరు లేరా? వాళ్ళు ఎవరు వత్తలేరు. అవును అత్తలే.
అరే గట్టా కొట్టులు రాళ్ళేస్తారు.
పొంగ పొంగ పొలాస పొలస కింద గిలాస గిలాస కింద కోతి కోటి ముట్టుడెందుకు.
వేసేటట్టు ఇంకా ఇంటికి పోదాంపా. సరేపా సరేపా.
కాకి కాకి సర్కార్ కాకి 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 బొమ్మ కాకి కాకి రోడ్ల దీపం.
అన్న ఎంతసేపు పైసలు ఇస్తావు? ఎంతసేపు పాడాలి? ఆ?
పండుగ రోజు రాలి హోలీ.
పైసలు ఎవ్వరిస్తలేరురా.
ఏం ట్రెండో ఏమో కానీ సూపర్ ఉన్నాయిరా గెటప్స్ మాత్రం. Super excellent fantastic mind blowing రా గెటప్స్.
పొంగ పొంగ పొలాస, పొలస కింద గిలాస, గిలాస కింద కోతి, కోతి ముట్టుడెందుకు, కొమ్మలెక్కడందుకు, కొమ్మలచ్చుడెందుకు, రాముడు వచ్చేటందుకు, రాముడు వచ్చేటందుకు, వనాలు చేద్దందుకు, వనాలు ఎందుకు, బండలు వండేటందుకు. పొంగ పొంగ పొలస, పొలస కింద గిలాస, గిలాస కింద.
అరే ఆపుల్రా, ఇగో పైసలు ఇగోరా తీసుకో. అరే లడ్డుగా నీ గెటప్ మాత్రం సూపర్ ఉన్నదిరా, ఎక్సలెంట్.
Thank you.
ఓకేనా? ఓకే Okay bye.
బాగున్నా. ఏనోరా మంచి పైసలు వస్తున్నాయిరా.
అరే అవునరా, ఈ గెటప్ వేసుడేమో కానీ పైసలు అయితే బాగా వస్తున్నాయి. ఇంకొకటి అడుగుదాం పాలిగా.
అవు పాందిరా.
జాజిరి పోరగాళ్ళ చిల్లు, గుణాలు పెడితే బుక్కిల్లు, రూపాయి ఇస్తే ఉరికిల్లు, రూపాయి ఇస్తే ఉరికిల్లు. జాజిరి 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 జాజిరి.
అరే ఏందిరా ఈ గెటప్లు ఇంత మంచిగా చేసిళ్ళు? ఇవన్నీ మీరే చేసుకున్నారా? ఇంత మంచిగా చేసుకున్నారా? మంచిగా ఉన్నాయి. చిన్న పిల్లలైనా కానీ మంచిగా పాడతారు, పాటలు కూడా చాలా మంచిగా పాడారు తెలుసా మీరు?
Thank you అక్క.
అరే నీ గెటప్ మస్తు ఉన్నదిరా, మంచిగా ఉన్నారు మీరు అందరూ.
Thank you అక్క.
అరే ఒక పాట పాడురా.
అరే వీళ్ళు బాగా రిచ్గా ఉన్నట్టున్నారా, డబ్బులు బాగా ఇస్తారు దాని రా.
పొంగ పొంగ పొలాస పలస కింద గిలాస.
గెటప్లు చాలా అందంగా ఉన్నాయిరా. అరే నువ్వు కూడా బాగున్నావురా, చాలా అంటే చాలా బాగున్నాయి, మస్తు సెట్
Thank you అక్క.
Thank you అక్క.
అయినాయిరా. నువ్వు కూడా బాగున్నావురా. ఈ గెటప్ ఇది మస్తు సెట్ అయిందిరా నీకైతే. నువ్వైతే బాగున్నావురా, ఇంకా బాగున్నావు. అరే నీదైతే సూపర్ ఉందిరా, కృష్ణుని లెక్క మస్తు ఉన్నావు తెలుసా.
Thank you అక్క.
పాట పాడండి రా ఏదన్నా మంచి పాట.
పలస కింద గిలాస, గిలాస కింద కోతి,
బొమ్మల బొమ్మలు ఎక్కువడెందుకు?
అమ్మ ఎక్కడెందుకు,
రామ
రాముడెక్కడెందుకు,
రాముడచ్చుడెందుకు?
రాముడెక్కడెందుకు,
బాణాలు ఎందుకు? బాణాలు ఎందుకు? పంటలు పండేందుకు?
చెప్పేది వినుండ్రా. నేను ఎలా పైసలు మస్తు వచ్చినాయి, రంగులు కొందాము.
అవును, ధూమ్ జామ్ అడుగు
రేపు హోలీ కదా, రేపు ఆడదాం, ధూమ్ ధామ్ చేద్దాం.
ఓకేరా, ఓకేరా.
ఏమంటారు? పాలి పాలి.
పాపడం బా అనుకున్నాం ఇప్పుడు.
కలర్ పైకి చల్లకనే హ్యాపీ హోలీ అని చెప్పండి.